దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయము దేవుడు తన వాక్కుతో మనతో మాట్లాడుతూ ఉంటాడు. వాక్యమైన దేవుడు ఈరోజు మనలను మన యొక్క ఆత్మీయమైన జీవితాన్ని మరి ఇంకొక స్టెప్ అధికము చేయడానికి దేవుడు సహాయము చేయునుగాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తుల కార్యములు పదో అధ్యాయము నాలుగో వచనములో నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. దేవునికి స్తోత్రం. నీ ప్రార్థనలు నీ ధర్మ కార్యములు అని రాయబడి ఉంది కదా, అవి ఎవరి సన్నిధికి చేరాయంట? దేవుని సన్నిధికి చేరాయి. అంటే మనము గమనించవలసిన విషయం ఏమంటే, మన ప్రార్థనలు మన క్రియలను దేవుడు గమనిస్తూ ఉన్నాడు. అవి మంచివైతే దేవుని సన్నిధికి ఖచ్చితంగా చేరతాయని దాని అర్థం. నా ప్రియమైన వాళ్ళారా, మనము చేసే ప్రతి పని, మనము చేసే ప్రతి క్రియ, ప్రతి మాట, ప్రతి తలంపు దేవునికి తెలుసు. కాబట్టి ఉదయ కాలమున ఇక్కడ ఒక వ్యక్తిని గురించి మాట్లాడుతూ ఉంటున్నారు. పదో అధ్యాయం ఒకటో వచనంలో మనం చూస్తే, ఇటలీ పటాల మందు శతాధిపతి అయిన కొర్నేలి అని ఒక మరి వ్యక్తి ఉన్నాడు. అతడు భక్తిపరుడుగా ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడై ఉండి ప్రజలకు బహు ధర్మ కార్యములు చేస్తూ ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడుగా ఉన్నాడు. ఒక వ్యక్తి, అధికారం ఉన్న వ్యక్తి, హోదా ఉన్న వ్యక్తి, అంతస్తున్న వ్యక్తి, ఆస్తిపాస్తులున్న వ్యక్తి, శతాధిపతి అంటే ఒక నూరు మంది సైనికులకు అధికారి అని అర్థం. అట్లాంటి వ్యక్తి మరి ఆయన ఏం చేస్తున్నాడంట, అతనికంటూ ఒక క్యారెక్టర్ ఉంది, అతనికంటూ ఒక స్వభావం ఉంది అని బైబిల్ చెప్తుంది. ఆయన భక్తిపరుడు, దేవుని యందు భక్తి కలిగిన వాడు. ఆయన భక్తితో దేవుని సన్నిధికి వచ్చి ఆయన ఎల్లవేళలా ప్రతినిత్యము ఆయన ప్రార్థన చేసేవాడిగా కనిపిస్తున్నాడు. ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవాడిగా. ఎల్లప్పుడూ అంటే ఆయనకు సమయం దొరికినప్పుడంతా, ఆయన ఉద్యోగం ఒక అధికారి, ఆయన ఉద్యోగము ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు. అయినప్పటికీ ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచుండెను. ఎంత బిజీగా ఉన్నా కూడా దేవునిని వదిలిపెట్టిన వాడు కాడు అని దాని అర్థం. ఆయన ఎప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. తన అక్కర్ల కోసము, తన అవసరతల కోసము, తన పరిస్థితి కోసము ఆయన భక్తిపరుడిగా ఉండి ప్రార్థన చేసి ప్రార్థనా యోధుడిగా మనకు కనిపిస్తూ ఉంటున్నాడు. అంతే మాత్రము కాదు, అనేకమైన ధర్మకార్యాలను చేస్తూ తన ఇంటంతటి వారితో కలిసి దేవుణ్ణి స్తుతించే బిడ్డగా మనం చూస్తూ ఉంటున్నాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇటువంటి జీవితాన్ని జీవిస్తున్న ఈ వ్యక్తి వ్యక్తి గురించి పరలోకము నుండి దేవుని దూత దిగి వచ్చి సాక్ష్యం ఇస్తుంది. ఏమని? కొర్నేలి, నీ ప్రార్థన, నీ ధర్మకార్యములు దేవుని సన్నిధిన చేరినవి. హల్లెలూయా. ఈరోజు మనం ప్రార్థన చేస్తున్నాము కదా, మనం ఎన్నో కార్యాలు చేస్తుంటున్నాము కదా, అవన్నీ కూడా దేవుని సన్నిధికి చేరుతున్నాయా లేదా? కొర్నేలి యొక్క ప్రార్థన, మంచి క్రియలు దేవుని సన్నిధికి చేర్చబడి ఆ దేవుని సన్నిధి నుండి ఒక దూత దిగివచ్చి ఆయన యొక్క వ్యక్తిగత జీవితమును గురించి సాక్ష్యము చెప్తూ ఉన్నారు. ఈరోజు మన ప్రార్థనలను బట్టి, మన కార్యాలను బట్టి ఒక్క వ్యక్తి అయినా సాక్ష్యాన్ని చెప్తున్నారా? పరలోకము నుండి దేవుని దూత దిగొచ్చే కథ పక్కన పెడదాం. ఈరోజు నీ ఇంట్లో ఉన్నవారు, నీ సంఘములో ఉన్నవారు, నీ ప్రార్థన, నీ ధర్మ కార్యములు అబ్బా ఇంత మంచివి అని ఎవరైనా మనను గురించి సాక్ష్యము చెప్తున్నారా? లేదు కదా. మన ప్రార్థనా జీవితము తక్కువ, ధర్మకార్యములు చేయడం అసలు మన మన యొక్క ఆలోచనలో కూడా ఉండదు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, సాక్ష్యం అనేది చాలా ప్రాముఖ్యమైనది. పరలోకము నుండి దేవుని దూత వచ్చి సాక్ష్యం ఇచ్చినట్టుగా ఈరోజు నీ యొక్క ప్రార్థనను బట్టి, నీ యొక్క క్రియలను బట్టి ఇతరులు నీ గురించి సాక్ష్యాన్ని చెప్పే స్టేజ్కి మనం ఎదగాలి. ఇంకా మనం ఏ స్థితిలో ఉంటున్నాం? ఎక్కడ ఆగిపోయినాం? ఎందుకు రాలేకపోతుంటున్నాం? ఎందుకు మనం సాక్ష్యం లేని జీవితాన్ని మనం జీవిస్తూ ఉంటున్నాం? ఎక్కడికి పోయినా మన సాక్ష్యం ఏ రీతిగా ఉంది? తిరుగుబోతులని, తిండిపోతులని, మోసగాళ్ళని, అపదిక్కులని, సోమరులని, మనకు ఒకవేళ సాక్ష్యం ఉందేమో, భక్తిహీనులని, ప్రార్థన చేయ చేయని వారని మనకు పేరుందేమో. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాలమున దేవుడు నీతో నాతో మాట్లాడుతుంటున్నాడు, మనందరితో మాట్లాడుతుంటున్నాడు. ఏ రీతిగా మనం బ్రతుకుతున్నాం? ఒక అధికారి, అన్నీ ఉన్నా ఏవి తక్కువ లేవు, అయినా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవాడిగా ఉంటున్నాడు. ఎల్లప్పుడూ ఈరోజు నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలుగుతుంటున్నావా? నీ కుటుంబీకుల కొరకు, నీ సంఘము కొరకు, నీ దేశము కొరకు నువ్వు ప్రార్థన చేయగలుగుతుంటున్నావా? లేక నాకెందుకులే అని నువ్వు ఉంటున్నావేమో. నా ప్రియమైన సహోదరుడా సహోదరి, మనము ఇతరులకు సాక్ష్యము కలిగిన జీవితము మనము చూపించాలి. మనల్ని చూచిన వారు క్రీస్తును మనలో చూడాలి. మనల్ని చూచిన వారు మన ఆత్మీయమైన జీవితం ఎంత ఉన్నతమైన స్థితిలో ఉందో దానిని బట్టి వారు సాక్ష్యం ఇచ్చే రీతిగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరలోకము నుండి దూత వచ్చాడు. ఈరోజు ఎక్కడి నుంచి వచ్చి నీ గురించి సాక్ష్యాన్ని చెప్తున్నారో ఒక్కసారి మనల్ని మనం చెక్ చేసుకొని సరి చేసుకుందామా? భక్తిపరుడుగా ఉన్నాడు, భక్తి కలిగిన వారిగా దేవుడున్నాడు, దేవుడు చూస్తున్నాడు. అయ్యో, నేను దేవుని ప్రార్థించాలి, దేవుని నేను స్తుతించాలి, దేవునికి నేను సమయాన్ని ఇవ్వాలి అని భక్తిని చూపించాడు. ఆయన ఒక్కడే కాదు, తన ఇంటి వారందరినీ కలుపుకున్నాడు. ఈరోజు నీ ఇంటి వారిని నువ్వు కలుపుకొని దేవుని సన్నిధికి వస్తుంటున్నావా? నీ ఇంటి వారితో సహా కలి కలిసి మంచి సాక్ష్యాన్ని నువ్వు పొందుకున్నావా? నీ నా జీవితము బాగుపడాలంటే దానికి కారణము దేవుడు. ఆయన ఉంటే మన జీవితాలు బాగుపడతాయి. ఉదయకాలమైన వాక్యం వింటున్న మీరు అందరూ కూడా కొర్నేలి వలె మనం మారాలని దేవుడు కోరుకుంటున్నాడు. భక్తిపరులుగా ఇంటి వారితో కలిసి ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ అనేకమైన ధర్మకార్యాలను చేసేవారిగా ఉండాలి. ఈరోజు మనం గమనిస్తే క్రిస్మస్ పండుగ అందరూ చేసుకున్నాం కదా, ఎంత బాగా సంతోషించాం కదా. మన ఇంటి వారి కొరకు మనము ఆహారం వండుకున్నాం, మన ఇంటి వారి కొరకు మంచి వెలపెట్టి దుస్తులు తెచ్చుకున్నాం. అంతా మన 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 కొరకే. నువ్వు ధర్మకార్యాలను చేయడానికి ముందుకు రావడం లేదు.
ఈరోజు ఎంతో మంది నీ చుట్టూ, నీ మధ్యనే, మీ గ్రామంలోనే, మీ ప్రాంతంలోనే తిండి లేని వారు ఎంతో మంది ఉన్నారు కదా, వస్త్రాలు లేని వారు ఎంతో మంది ఉన్నారు కదా, ఆశ్రయము లేక ఎంతో మంది వారు ఉన్నారు కదా. అట్టి వారికి నీవు ఏదైనా సహాయం చేసావా పండుగప్పుడు? లేదు కదా. నువ్వు కొర్నేలి లేని వారికి ఇస్తూ వచ్చాడు, తిండి లేని వారికి తిండి ఇచ్చాడు, బట్ట లేని వారికి బట్ట ఇచ్చాడు, ధర్మ కార్యములు, మంచి కార్యాలు చేశాడు. ఈరోజు అట్టి ధర్మ కార్యాలు నువ్వు చేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కొర్నేలి చేశాడు. ఆ ప్రార్థన, ఆ ధర్మ కార్యాలు దేవుని సన్నిధికి చేరాయి. ఈరోజు నీ ప్రార్థన, నీ ధర్మ కార్యములు దేవుని సన్నిధిలోకి చేరుతున్నాయా? పరీక్షించుకుందాం. మనం నేర్చుకుంటున్నాం, అనునిత్యం వాక్యము ద్వారా మనం నేర్చుకుంటున్నాం. లేని వారికి మనం ఇవ్వాలి, లేని వారికి మనం సహాయం చేయాలి. కొన్ని సంఘాలలో మరి బీదలకు మరి చీరలు పంచుతారు, బీదలకు బెడ్షీట్లు పంచుతారు, కొన్ని కొన్ని సంఘాల్లో బీదలకు ఆహారాన్ని పంచి పెడతారు. అది ధర్మ కార్యములు. నీ కలిగిన దానిలో ఒకరికి పెట్టడమే అది ఆశీర్వాదకరమవుతుంది. కాబట్టి నా దేవుని బిడ్డలారా, కొర్నేలి వరే మనము ప్రార్థనా పరులుగా, భక్తి పరులుగా ఉంటూ ధర్మకార్యాలను చేసేవారిగా మనం ఉండాలి. నా ప్రియమైన వారి ద్వారా మన ప్రతి ప్రార్థన దేవుడు వింటూ ఉన్నాడు. అది ఎటువంటి ప్రార్థన అయినా కూడా ఆయన ఆలకించే దేవుడు. నీ ప్రార్థన, నీ కార్యములు దేవుని సన్నిధికి చేరితే వెంటనే పరలోకము నుండి దూత దిగి వచ్చి ఒక జవాబునిస్తాడు మీకు. లేక ఒక దేవుని సేవకుని ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు, వాక్యము ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు. ఇంకా నీతో మాట్లాడలేదంటే నీ ప్రార్థన, నీ యొక్క విన్నపములు దేవుని సన్నిధికి చేరలేదని అర్థమే కదా. కాబట్టి ఈ రోజు నుంచి దేవుని అడుగుదాం, దేవా, కొర్నేలి వలె మేము పట్టుదలతో ఎల్లప్పుడూ ప్రార్థించే వారిగా ఉండాలి. నాయనా, ఇదిగో మా చేతనైన ధర్మ కార్యాలను మేము చేయడానికి మాకు సహాయం చేయి ప్రభా. మా ఆత్మీయమైన జీవితంలో అనేకమైన మేలును పొందుకోవడానికి ఇది ఒక మెట్టు ప్రభా. నువ్వు ధర్మం చేసినప్పుడు నువ్వు చేసింది ఇతరులకి చెప్పకూడదు. నువ్వు కుడి చేతితో చేస్తే ఎడమ చేయికి తెలియకూడదు అంటాడు. హల్లెలూయా. మరి అటువంటి జీవితం నువ్వు కలిగి ఉన్నావా?
దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము మారాల, క్రీస్తు కొరకు మనము మారాల. దేవుని యొక్క సన్నిధిలో మనము దేవుని యొక్క మరి అభిషేకాన్ని పొందుకున్న వారిగా, దేవుని ఆత్మచేత నింపబడిన వారిగా ఉంటున్న మనం, ఇదిగో మన దేవుని యొక్క సన్నిధిలో నుండి జవాబు మనకు వచ్చేంత వరకు మనము ప్రార్థన చేయాలి, మన జీవితాలను మార్చుకోవాలి. హల్లెలూయా. కాబట్టి కొర్నేలి వలె ఉండడా ఉండు కొర్నేలిలాగా ఉండేకి మనము ప్రయత్నము చేద్దాం. శక్తి చేత బలము చేత కాదు, పరిశుద్ధాత్మ కార్యము జరుగుతుంది. మన బల మన బలమును మన శక్తిని బట్టి, మన ఆలోచనను బట్టి కాదు, కానీ దేవుని శక్తి బలం బట్టి మనం ముందుకు వెళ్ళగలుగుతాం. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుని సహాయం అడుగుతాం. దేవా నాకు సహాయం వచ్చే ప్రభా, నేను ఏ రీతిగా బ్రతకాలో నాకు నేర్పించు అని అడుగుదాం. దేవునికి స్తోత్రం. అదే రీతిగా నువ్వు దేని కొరకైతే ప్రార్థిస్తుంటున్నావో, ఏది కావాలని నువ్వు దేవుని అడుగుతున్నావో, ఈ ఉదయము నీ ప్రార్థనకు జవాబు రాబోతుంది. హల్లెలూయా. దేవుడు జవాబుని ఇవ్వబోతుంటున్నాడు, నీతో మాట్లాడబోతుంటున్నాడు, నిన్ను దర్శించబోతుంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ధైర్యం కలిగి బ్రతుకుతాం, ధైర్యంతో ముందుకు వెళదాం, ధైర్యంతో దేవుని సన్నిధిలో మోకరిద్దాం, ధైర్యంగా దేవుని అడుగుదాం. దేవా నేను నీ బిడ్డ కదా ప్రభువా, నా ప్రార్థన అంగీకరించి నాకు జవాబు నీ ప్రభువా, నాకు సహాయం వచ్చే ప్రభువా అడిగితే ఖచ్చితంగా దేవుడు కార్యాన్ని చేస్తాడు. దేవుడు ఈ మాటలు మన వెనికిడిలో దీవించును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక.